ప్రతి నోరు,
వందనాలు, స్తోత్రములు ప్రభు, మీకు వందనాలు అయ్యా అయ్యా అయ్యా.
ప్రతి నోరు దేవుని స్తుతించాలి. ప్రతి మోకాళ్ళు దేవుని ఎదుట మోకరించాలి.
మహోన్నతుడా మీకు స్తోత్రం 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 స్తోత్రం.
ఆయన సన్నిధిలో మోకాళ్ళు, నోరు తెరవండి.
దేవా మీకు వందనాలు. మహోన్నతుడా మీకు స్తోత్రములు ప్రభు, మీకు వందనాలు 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 వందనాలు.
పరిశుద్ధుడా స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
దేవా మీకు స్తోత్రం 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 స్తోత్రం. ఉన్నవాడా ఉంటానన్నవాడా మీకు స్తోత్రం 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 స్తోత్రముల ప్రభు. జీవాధిపతి మీకు వందనాలు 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 వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా మీకు స్తోత్రముల ప్రభువా, మీకు వందనాలు.
నోరు తెరవాలి.
దేవా మీకు స్తోత్రం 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 స్తోత్రం.
తెరవు నోరు, దేవుడు దీవిస్తాను నిన్ను.
దేవా మీకు వందనాలు అయ్యా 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 మీకు స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా మీకు స్తోత్రములు నాయనా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా మీకు స్తోత్రములు ప్రభువా.
స్తుతి, స్తుతి, స్తుతి. పరిశుద్ధుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా మీకు స్తోత్రములు నాయనా. మహోన్నతుడా మహోపకారి మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు నాయనా, మీకు వందనాలు. దేవా మీకు స్తోత్రములు నాయనా, మీకు వందనాలు.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం.
దేవా మీకు స్తోత్రములు నాయనా. దేవా మీకు వందనాలు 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 వందనాలు. మహోన్నతుడా మీకు స్తోత్రం.
యేసు రక్తమో, రక్తమో, రక్తమో.
దేవా మీకు వందనాలు.
యేసు రక్తమో, రక్తమో, రక్తమో.
స్తోత్రములు ప్రభువా, మీకు వందనాలు.
యేసు రక్తమో, రక్తమో, రక్తమో. అమూల్యమైన రక్తమో, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్త పాడాలి. యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగనే చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగనే చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, మనసాచిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మనసాచిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. మన సంహారమునే తప్పించెనే, మన శిష్యను తొలగించెను. సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందు వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందు వెళ్ళెను. యేసు రక్తము, రక్తము, రక్తము. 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. యేసు రక్తము, రక్తము, రక్తము. యేసు రక్తము, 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 యేసు రక్తము. ఆయన రక్తము అది పరిశుద్ధమైన రక్తం. శుద్ధి చేసుకో, ఆయన రక్తములో కడగబడు. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. నింపబడు రక్తములో శుద్ధి, ఆయన రక్తముతో కడగబడు, శుద్ధీకరించబడు, పాపం ఒప్పుకో, ఆయన రక్తం నిన్ను కడుగుతుంది. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము. అందరూ లేచి నిలబడదాం. యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. యేసయ్య రక్తము అమూల్యమైనది, ఏ పాపము లేని రక్తం అది. అది పరిశుద్ధుని రక్తము. ఆ పరిశుద్ధుని రక్తము నీ హృదయంలో కోరుకో, ఆ రక్తాన్ని కోరుకో. అయ్యా నన్ను కడుగయ్యా, నన్ను కడుగయ్యా, కడుగయ్యా, నన్ను కడుగయ్యా నీ ప్రభుని వేడుకో. ఓ షియబారా బాబా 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 రి బాబా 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 బాబా. ఆయన రక్తం మన మధ్యలో ప్రవహిస్తున్న రక్తం అది, జీవమున రక్తం అది, అది పారుస్తున్న రక్తం.
అది నిన్ను జీవింపజేసే రక్తం, నీ సాక్ష్యాన్ని నిలబెట్టే రక్తం, నీ జీవితాన్ని కాపాడే రక్తం అది. యేసయ్య రక్తము నిష్కలంకమైనది. ఆయన రక్తములో ఎటువంటి మార్పు లేదు. ఆయన రక్తములో హో జీసస్, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత గొప్ప రక్తం యేసయ్యది! ఎంతటి పాపినైనా కడిగగలిగిన రక్తం, ఎంతటి పాపినైనా క్షమించేదైన రక్తం. యేసు రక్తం అంత గొప్పది. ఓ రివాష్యా బాబా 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 బాబా. గొప్ప దేవా స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రములు నాయన మీకు స్తోత్రములు. ఆహా హల్లెలూయా, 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 ఆహా హల్లెలూయా. ఆశ్రయకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్రయకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా సమాధాన కధిపతి స్తోత్రం, బలమైన దేవా కో తండ్రి సమాధాన కధిపతి స్తోత్రం. ఆహా హల్లెలూయా, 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 ఆహా హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రాచించితివే స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రాచించితివే స్తోత్రం. నీరాతమి చేయి మోసించినవే నా రక్షణ కర్త స్తోత్రం. నీరాతమి చేయి మోసించినవే నా రక్షణ కర్త స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, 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 ఆహాహా హల్లెలూయా. ఆమేను హనువాడా స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం. ఆమేను హనువాడా స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా అహోనతుడా స్తోత్రం, అహోనతుడా స్తోత్రం. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహాహా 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 హల్లెలూయా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైయున్న దేవా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైయున్న దేవా, అత్యున్నత ప్రేమా స్వరూపి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యున్నత ప్రేమా స్వరూపి నీవే, ఆరాధింతును నిన్నే. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా లే. మనసారా మనసారా మనసు పూర్తిగా మనసారా ఆరాధించండి. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తి గల మా ప్రభు, సర్వాధికారము కలిగిన యేసయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ చేతులెత్తి స్తుతిద్దాం దేవుని. ఆరాధనకి యోగ్యుడవైన యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. మీకు.